కోడి వ్యవస్థ ఇదంతా ఏంటంటే నాకు చిన్నతనం నుంచి నేను చూసింది నాకన్నా పెద్దవాళ్ళు అప్పుడు తప తాపత్రయపోయేవారు ఇంతకన్నా బెటర్ ఇంతకన్నా బెటర్ ఇంతకన్నా బెటర్ ఏదో చేద్దామని రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉండేవారు నేను ఎయిత్ క్లాస్ నుంచి చూస్తున్నాను అంటే ఎవరి దగ్గరికన్నా వెళ్ళి అట్లా చూస్తా ఏంటి ఇంతలా చేస్తున్నా అట్లా చేస్తున్నా గమనింపు పరిశీలన అనేది ఉంటుంది కదా ఆ ఏజ్ ఏజ్ అలాంటిది ఇంట్రెస్ట్ కాన్స్టెంట్గా జరుగుతూ ఉండేది అంటే పోలీస్ స్టేషన్స్ ఇప్పుడున్నంత ఘోరంగా ఉండేది అప్పుడు చూసేటవారు అందరూ ప్రతి ఒక్కరు తపన పడేవాడు అండి నేను ఎంతకన్నా బెటర్ ఎలా రావాలి బెటర్ అంటే కోళ్ళు పెంచేవాడు కోడి బ్రీడింగ్ చేసేవాడు వాళ్ళ సొంత బ్లడ్ రిలేషన్ పిల్లల్ని ఎలా చూసుకుంటారు ఈ కోళ్ళను కూడా అలా ఎంత ప్రేమతో సాగుతారు వందకి వంద మంది దీంట్లో ఒక్కళ్ళ మినహాయింపు కూడా లేదు కోడిని పెంచేవాడు ఎవడైనా కోడిని తన పిల్లలతో సమానంగా పెంచుతా ప్రేమిస్తాడు ముందు దాన్ని అట్లా ప్రేమించినాడే బ్రేడర్ అవుతాడు ఉంటాడు దాంట్లో అనుమానం లేదు వాళ్ళందరినీ గమనిస్తూ వస్తాం కదా ప్రతి ఒక్కరు తపనండి అది కొన్ని నాకు తెలిసిన నాలెడ్జి అంటే కొన్ని కొన్ని కోడి పెట్టలు పుంజులు లక్షణాలను బట్టి అవి ఇలా ఉంటే బాగుంటుంది ఇలా ఉంటే బాగుంటుంది ఇట్లా ఉంటే సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంది ఈ సిక్స్ కోడ్ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అప్పుడు నేను ఫస్ట్ వీడియో పెట్టాను జనరల్గా మా శిష్యుడు నేను మాట్లాడుకుంటా అశోక్ అతను నేను మాట్లాడుకుంటా ఊరినే పెట్టాను ఫేస్బుక్లో అది కూడా ఫస్ట్ వీడియో అదే కోల్డ్ గురించి తెలుగులో వచ్చింది కందిపు కోల్డ్ గురించి అదే అట్టా అక్కడి నుంచి జనంలోకి వెళ్ళింది మేము ఎక్కువ వేసే విధానం ఎప్పటి నుంచో కదండి నేను ఇప్పటి నుంచి ఎక్కువ పందేలు వేయటం దానివల్ల పేరు జనంలోకి వెళ్ళింది కాకపోతే వాళ్ళకి ఉపయోగపడే విషయాలు కదా ఇవి ఏంటంటే పెట్ట ఎలా ఉండాలి పుంజు ఎలా ఉండాలి అప్పుడు ఏది పడుతుంది పంది నాలుగు పందేలు పడితే అంత పిల్లలు చేయించేవాళ్ళు అది ఎట్లా ఉండాలి అట్లా కాదు ఎట్లా ఉండాలని చెప్పాను నేను అక్కడి నుంచి మెయిన్ ఏంటంటే ఇంకొక కారణం ఏంటంటే ఈ జనంలో అప్పటి నుంచి ఎక్కువ సోషల్ మీడియాలో ట్రైనింగ్ అవుతుంది అది కాకపోతే కోడిపెందెం అనే వాటికి అంతకు ముందు వరకు కొంచెం చిన్న చూపుగా ఉండేది కోళ్ళు పెంచుతున్నా చిన్న చూపుగా ఉండేది అసలు ఇది ఏంటి అసలు మన చరిత్ర ఏంటి మంద ఏంటి అంటే ఒక వంద సంవత్సరాల ఈ నైన్టీన్ సిక్స్టీలో బ్యాన్ చేశారు కదండి మనకి ముందున్న కోడి వేరు అది ప్రౌడ్గా ఫీల్ అయ్యేవారు తర్వాత నుంచి ఈ పోలీస్ హెరాస్మెంట్ వీటన్నిటితో గవర్నమెంట్ స్ట్రిక్ట్ చేసేపాటికి యానిమల్ క్రూయల్ యాక్ట్లు ఇవన్నీ పెట్టేపాటికి మన ఆచారం మన సంస్కృతి అవన్నీ అయ్యేపాటికి కుటీర పరిశ్రమ అంతా దెబ్బతినిపోయిందండి దానితోడు అప్పుడే బ్రాయిలర్సు లేయర్సు ఎంటర్ ఇండియాలో వాటి ప్రాచుర్యం కోసం కూడా వీటిని దెబ్బతీశారు అనేది కాదండి ఎవడ బిజినెస్ మల్టీనేషనల్ కంపెనీ ఏదైనా వచ్చిందనుకోండి చిన్ననాటినన్నీ తినేస్తాయా ఇప్పుడు పచారీ కూట్లు ఎన్ని ఉన్నాయండి సూపర్వైజర్లు తప్పితే వీళ్ళని తినేస్తారు వాళ్ళు అంతే జరిగింది జరిగింది అంతే ఎక్కడ కాదు మన ఇండియాలో కాదు యుఎస్ ఉందనుకోండి లో కూడా మనకన్నా మన దగ్గర నుంచి సంస్కృతిని ఆళ్ళు పట్టుకెళ్ళారు ఆళ్ళు పట్టుకెళ్ళి అక్కడ బ్యాన్ చేశారు అక్కడ కూడా వాళ్ళు ఒక్కొక్క స్టేట్ చేసుకుంటూ రెండు వేల తొమ్మిదిలో లాస్ట్ బ్యాన్ పోర్ట్ ఇచ్చారు వీళ్ళందరికీ కలిపి అక్కడికి వెళ్ళి పందేలు వేసుకోమని అంతేగాని వాళ్ళు వద్దనల్ల అంటే అక్కడ ఒక కల్చర్ వచ్చేసింది కాకపోతే వరల్డ్లో ఎక్కువ హైయెస్ట్ ఎక్స్పోర్టర్స్ వాళ్ళేనండి హైయెస్ట్ వరల మొత్తానికి కోడి సప్లై చేసేదే వాళ్ళు గొడవ చేసేదే వాళ్ళు ఇంకొకటి విషయం ఏంటంటే అక్కడ పోలీస్ కన్నా ముందు ఈ లాబింగ్ ఉంటుంది కదండి ఎక్కువ ఈ వీళ్ళు ఇచ్చే ఫండింగ్ ఈ బ్రాయిలర్స్ వే పేరే వీళ్ళు వీళ్ళందరూ వీళ్ళు ఇచ్చే ఫండింగ్ తోనే అక్కడ ఉంటారు కదండి యానిమల్ ఫ్రెండ్షిప్ వాళ్ళు ముందు పోలీసులు కానీ ముందు వీళ్ళు వచ్చి పట్టుకుంటూ ఉంటారు అక్కడ ఎంత ప్రేమిటి అంటే వీళ్ళని కట్టడి చేయటం ఎక్కడెక్కడ వీటిని ఎప్పుడు కూడా చంపుకుంటూ వచ్చారు కదా ఇండియాలో కూడా మన కర్మ కొద్దీ అంటే మనది విభిన్న జాతులు విభిన్న సంస్కృతులు కదండి భారతదేశం అంటే ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క సంస్కృతి ఒక్కో సంప్రదాయం ఉంటుంది అన్ని సంస్థలు ఒక సం మన మన తెలుగు మన తమిళనాడు మనం ఇవన్నీ కలిసి ఉండే కదండి అసలు ఈ సంస్కృతి ఇక్కడ ఇప్పటి నుంచి మూడు వేల సంవత్సరాల క్రితం ఉందండి ఇది అంటే మూడు వేల సంవత్సరాల క్రితం మనకు తెలుసు అప్పుడు శాస్త్రం రాశారు కుక్కట శాస్త్రం అని మన సూర్యుని అడుగులను బట్టి అప్పుడు టైం వాచ్ మూడు కేటి మూడు అడుగుల నుంచి ఆరు అడుగులు అట్ట వంతుల ప్రకారం రాసుకెళ్లారు రోజుకి ఐదు గడియలు లెక్కలు లెక్కేసి ముప్పై వే గడియలు ఉంటాయి వాటిని బట్టి లెక్కేసుకుంటా అప్పుడులో శాస్త్రం రాశారు శాస్త్రం రాశారని ఎంత పరిశోధన చేస్తే ఆ శాస్త్రం వచ్చింది అంటే అంతకి ఎన్న క్రితం ఉంది ఈ ఆచారం ఈ సంప్రదాయం ఈ చూస్తుంటే నాకు మా చిన్నప్పుడైనా ఎవరింటికాడికి వెళ్ళినా ఆడాళ్ళు పండగ సంక్రాంతి పండుగ వచ్చిందంటే సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఈ కోళ్ళు అమ్ముకుని ఆ వచ్చే పాకెట్ మనీతో అసలు బ్రహ్మాండంగా పప్పలు వండుకుంటాం చీరలు పెరుగుతుంటాం కలిసి అప్పుడు నేను చిన్నప్పుడు నేను చూసేవాడిని కోళ్ళు పెంచుకున్న వాడు అంత ఇష్టంగా పెంచేవాళ్ళు పల్లెటూరులు అన్నిటను గుట్టలు గుట్టలు ఉండే అంతా చక్కగా కొనుక్కునేవాడు పందిం వేసేవాడు కొనుక్కునేవాడు పోయేవాడు ఇప్పుడు ఏమీ లేవు కోడే లేదు తగ్గిపోతుంది ఈ బ్రేడర్లో ఇప్పుడు కోడి పందాలు వేసేవాళ్ళు ఉన్నాం మేము వేసి అవన్నీ వాటిని పెంచుకుని వాటి మీద ప్రేమతో అట్టండా దగ్గర ఎక్కువ ఉంది కానీ కోడి మామూలుగా పల్లెటూరు వాతావరణంలో లేదు చాలా తక్కువ కోడిగుడ్డు ఖరీదు అంత ఇప్పుడు నాటుకోడిగుడ్ గుడ్ ఖరీదు ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది అది దొరకదు మీ అక్కడ విచ్చబడికి నిలబైపోయి పోతాయి చాలా వరకు ఇవన్నీ ఎంత తప్పో తెలుసండి యూరోపియన్ కంట్రీస్ కానీ అక్కడ యూఎస్లో కానీ చాలామంది ఈ అది తినరు ఇవన్నీ ఎక్స్పోర్ట్కి వాళ్ళ ఆడమోహన్ అడమహన్ పడేటకే నాటు కోడిగుడ్డే తినేది ఫ్రీ రేంజ్ చిక్కి ఎగ్గే తింటాడు అక్కడ ఎక్కువ అక్కడ చూసుకుని మళ్ళీ కొడుకుని తింటాడు ఈ మెడికేటెడ్ కాదు ఇవన్నీ ప్రతిదీ యాంటీబయాటిక్స్లోనే కదండి పెరిగేది బ్యాగ్ అంతా రెసిస్టెన్స్ వచ్చేస్తుంది జబ్బులు ఇటువంటి వాళ్ళు అటువైనా జరిగినాయి మంచి కన్నా జబ్బు కూడా అంతే గుడ్డు అనేది మనిషికి ఎంత ఆరోగ్యకరమైంది న్యాచురల్గా పెరిగిన కోడి పెట్ట గుడ్డుకి ఈ గుడ్డుకి చాలా తేడా ఉంటుంది అవన్నీ ఒక్కోటి ఒక్కోటి వెళ్ళిపోతున్నాయి పక్కకే అటన్నింటినీ ముందుకు తీసుకురా ఉద్దేశంతో దీనికి అందరికీ ఏంటి మనుషులకు ఇంట్రెస్ట్ పుట్టాలి ఇంట్రెస్ట్ పుట్టాలండి ఏం చేయాలి వీడికి ఇప్పుడు ముందే పది మంది ఉన్నాం అనుకోండి పది మందికి ఇరవై మంది అవుతారు ఇంట్రెస్ట్ ఉంటే ఈ రిస్ట్రిక్షన్స్ లేకపోతే అది కాదురా బాబు మన సంస్కృతి ఇది సంప్రదాయం అనేది జనానికి గుర్తు చేయటం కోసం నెక్స్ట్ తరాలకి ఇప్పుడు మా తరమే అయిపోతుందండి నెక్స్ట్ తరాలకు కావాలి కదా అసలు ఎక్కడి నుంచి వచ్చినాయి కోళ్ళు ఈ సంస్కృతి ఏంటి ఇదేంటి ఈ ప్యాషన్ ఏంటి వీడు ఎందుకు ఇంత వీటిలో ఉండేవాళ్ళండి నిజంగాను వాళ్ళకి ఈ లోకం తృప్తే రెండో లోకం తెలియదు దాన్ని ప్రేమిస్తారంత మా చిన్నతనంలో ఎవరో ఒక ఆవిడకి గుడ్డు ఇచ్చిందని ఒక రాజుగారి మిస్సెస్ ఆవిడ డైవర్స్ కూడా చేసారు ఒక గుడ్ బ్రీడ్ అంటే అంత ఈ మధ్య ఇప్పుడు నేను వచ్చిన తర్వాత జనా చాలా మంది జనాన్ని చెడగొట్టానండి అంత ముందు అమ్మేవారు కాదు లిమిటెడ్గా అమ్మేవారు వాళ్ళకి కావాల్సిన వ్యక్తికి కోడి ఇచ్చేవాడు వీడి దగ్గర నుంచి కోడికి వెళ్ళదనుకు ఉంటేనే గ్యారంటీ ఉంటేనే కోడి బయటకు వచ్చేది బ్రీడ్ హండ్రెడ్ పర్సెంట్ నేను మొత్తాన్ని సర్వనాశించాను అక్కడ అనుకుంటా నేను నేనే సరే కాదులే ఈ బ్రీడ్ అనేది అందరి దగ్గరికి ఉంటే అంతే కదండి బ్రీడ్ని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశారు నా దెబ్బకి అమ్మడం చేశారు అందరూ అమ్మనాలు కూడా రాజుల్లో చాలా వరకు అమ్మేవారు కాదండి ఎక్కువ బ్రీడ్ వాళ్ళ దగ్గర ఉండేదండి కత్తి కోడికి సంబంధించినంతవరకు అసలీ కోడికి సంబంధించినంత వరకు అండి నెల్లూరు గుంటూరు కాళహస్తి మంచివి ఉండేవి మా గుడివాళ్ళు ఉండేయండి నెల్సన్ డాక్టర్ గారు ఒక ఆయన ఉండేవాళ్ళు అంటే డిఎఫ్ఓలందరికీ అప్పుడప్పుడు త్రీ హండ్రెడ్ ఇయర్స్ క్రితం బ్రిటిషర్స్ ఈ బ్రీడు వాళ్ళు కొన్ని పట్టుకుపోతా మిగిలిన అక్కడక్కడ కొంతమందికి అప్పచెప్పారు డిఎఫ్ఓ డిప్యూటీ ఫారెస్ట్ ఆఫీసర్లకి వీటిని ప్రొటెక్ట్ చేయమని ఇచ్చారు ఆయన దగ్గర ఉండే నా చిన్నతనంలో చూశాను నేను వాళ్ళ అబ్బాయి నా ఫ్రెండ్ అయినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తా ఉండేప్పుడు చూసామని